హర్షిత.
మీకు ఇష్టమైన హీరో ఎవరండి?
ప్రభాస్.
ఎందుకు ప్రభాస్?
తన యాక్టింగ్ బాగుంటది, వాకింగ్ స్టైల్ బాగుంటది, వాయిస్ ఏదైనా ఆల్రౌండర్.
సో అంటే మీరు ప- ప్రభాస్ కి ఏ సినిమా నుంచి ఫ్యాన్?
పర్టికులర్ సినిమా అని ఏది లేదు, బాహుబలికి ఇంకా ఎక్కువ ఫ్యాన్ అయిపోయాను.
అవునా?
అండ్ సాహోతో డై హార్ట్ ఫ్యాన్.
సరే, మళ్ళీ రీసెంట్లీ వచ్చిన ప్రభాస్ సినిమాలలో మీకు నచ్చిన సినిమా ఏది?
సాహో.
సాహో.
సాహో, కల్కి, Salaar, everything. Salaar is super. I love Salaar.
మొత్తం సినిమాల్లో ఏ సినిమా అంటే బాగా?
Salaar, Salaar.
చాలా. So వస్తున్న సినిమాల్లో బ- దేనికోసం
Prabhas the నచ్చని మూవీ ఏదైనా ఉందా?
నచ్చని మూవీ ఏం లేదు. ఎవ్రీథింగ్ is good. అంటే లైక్ బిలో యావరేజ్ ఉన్న యాక్టింగ్ హీస్ డూయింగ్ గుడ్.
Adipurush నచ్చిందా అండి?
ఆది పురుష్ కొంచెం అట్లా ఓకే, అంతే.
వస్తు- వస్తున్న సినిమాల్లో దేనికోసం ఈగర్గా వెయిట్ చేస్తారు?
ఆ, ఎవ్- ఆ, కల్కి, కల్కి, కల్కి two part two.
కల్కి two part two.
Sandeep Reddy Vanga spirit.
Spirit కూడా, స్పిరిట్ కూడా.
స్పిరిట్ అది ఎట్లా?
ఓకే, ప్రభాస్ పెళ్ళి అవుద్దా?
అది ఆయన ఇష్టం, పెళ్ళవ్వాలని మాకు ఉంది, బట్ స్టిల్ వెయిటింగ్. పెళ్లి
అయితే.
అంటే ఎవరిని చేసుకుంటే బాగుంటది చేసుకుంటే?
చేసుకుంటే బెటర్. అదేమో తెలీదు, తన ఇష్టం అది, it's up to him.
అంటే మామూలుగా ఇప్పుడున్న హీరోయిన్స్లలో మీకు ఒక ఒపీనియన్ ఉంటది కదా, సరే కింద చేసుకుంటే బాగుంటది ఆ ప్రభాస్ అని.
లైక్ ఫర్ జోడీ ప్రకారం అయితే అనుష్క అండ్ ప్రభాస్ బాగుంటారు.
ఆ.
సో వాళ్ళిద్దరు పేరైనా పర్లేదు, బాగానే ఉంటుంది.
బాలీవుడ్.